Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం కొనకంచి ఎక్స్ రోడ్ వద్ద నిర్మించబడిన పారామౌంట్ ఇండస్ట్రీని శుక్రవారం మాజీ మంత్రివర్యులు సందర్శించారు. ఇండస్ట్రీలోని సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల పక్షాన నిలుస్తుందని, కార్మికులు ఎవరూ కూడా అధైర్యపడవద్దు అని, పరిశ్రమలు ముందుకు తీసుకువెళ్లడమే ఈ ప్రభుత్వ లక్ష్యమని, కాబట్టి సంఖ్యలో పనిచేసే ఉద్యోగులు ప్రతి ఒక్కరూ సంస్థ ఉన్నతికి కృషి చేయాలన్నారు. సంవత్సరన్నర కాలం నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల కోసం, రాష్ట్ర ప్రభుత్వం కోసం 24 గంటలు శ్రమిస్తున్నారని, సంపదను సృష్టించి ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రతి కుటుంబంలో ఒకరు ఉద్యోగిగా మారాలనే తన కల. ఆ కల సాకారం కోసం ఇటీవల అభివృద్ధి చెందిన దేశాలను కూడా వారు సందర్శించి ఆయా దేశాల్లో అనుసరిస్తున్న విధి విధానాలను తెలుసుకొని వారు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వారితో చర్చించి అనేక లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉపాధి కల్పించాలని ఆయన ఆశయం. ఆ ఆశయం నెరవేరాలని మరి ఇటీవల ఈ ఇండస్ట్రీపై వచ్చినటువంటి ఆరోపణలను మేము ఖండిస్తున్నామని, గత ప్రభుత్వంలో ఉన్న అవినీతి అధికారులు కొంతమంది ఉన్నారని, వారు కొంతమంది ఇలా ప్రవర్తించడం బాధాకరమని, వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అధికారులపై ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో ఆ దిశగా వారు ఆ నిర్ణయాలు తీసుకుంటున్నారని మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామన్ అన్నారు.
Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలంలో నిర్మితమైనటువంటి పారామౌంట్ కంపెనీని ఈరోజు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామ్ గారు సందర్శించి ప్రభుత్వం ఎప్పుడూ కూడా పరిశ్రమలకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పారు. అదేవిధంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా ఎవరు కూడా భయపడొద్దని, రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పుడుగా ఉంటుందని చెప్పేసి ఈ సంస్థ అధినేత కూడా శ్రామికుల పట్లనే ఎక్కువ మక్కువతో ఉంటారు కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు కూడా సంస్థల మీద కానీ పరిశ్రమల మీద మాత్రం ఎలాంటి చర్యలు తీసుకుంటే మాత్రం మరి అవినీతి అధికారులను మేము పారదోలేదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వారు అనేక మంది పెద్దలు కూడా పరిశ్రమలకు మాత్రమే ఎన్నుదన్నుగా ఉంటున్నారు. ఎందుకంటే ఉపాధి అంతా కలుస్తుంది కాబట్టి. అదేవిధంగా P4 పథకంలో కూడా ఈ సంస్థ అధినేత 21 గ్రామాలను దత్తత తీసుకోవటం, వారికి ఏ కావాల్సిన అనేక సౌకర్యాలను కల్పిస్తూ అనేక మంది నిరుద్యోగులకి ఇక్కడ అవకాశం కల్పించినటువంటి ఈ సంస్థపై కొంతమంది నిరాధార ఆరోపణలు చేస్తున్న పద్ధతి కాదు అని చెప్పేసి ఈరోజు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామ్ గారు ఈ ఇండస్ట్రీని సందర్శించి వారికి మేము మద్దతు తెలుపుతామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ ప్రభుత్వం. అంటే రాష్ట్రంలో సంపద సృష్టించాలా, ఉద్యోగాలు కల్పించాలా అనేటటువంటి దృష్టితో వెళ్ళేటటువంటి పరిపాలన చేసేటటువంటి ప్రభుత్వం ఇది.
ఒక ప్రక్కన సంక్షేమం కావలసిన వాళ్ళకి పూర్తి స్థాయిలో సంక్షేమాన్ని అందిస్తూ, మరొక ప్రక్కన రాష్ట్ర అభివృద్ధిని ఒక భవిష్యత్తు దృష్టితోటి చేయటము అనేది ప్రభుత్వం యొక్క విధానం. ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజానీకానికి అన్ని వసతులు కల్పించాలా, రాబోయేటటువంటి కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాన్ని అందించాలా, అంతేకాకుండా ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు కావాలా అనేటటువంటి ఒక నూతన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాం, ఆయన ప్రతిరోజు కూడా తపన పడుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి పెట్టుబడి తేవాలి, ఎంత సత్వరం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మిగిలినటువంటి రాష్ట్రాలకి పైన ఎలా నిలబెట్టాలి అనేటటువంటి ఆలోచనతోనే ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. చూశాం, సంవత్సర కాలంలో 9.5 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజున వివిధ పరిశ్రమలు పెడతాము అని పరిశ్రమదారులు మరి ఆ పెట్టుబడిని ఒప్పందం జరగడం జరిగింది. కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని మధ్యలో ఉన్నాయి, ఇంకొన్ని రాబోతా ఉన్నాయి. అంటే ఒక సంవత్సర కాలంలోనే ప్రభుత్వం పనిచేసినటువంటి విధానం ఏదైతే ఉందో అది 9.5 లక్షల కోట్ల రూపాయలు తేవటంలోనే మనకి కనపడింది. గత 5 సంవత్సరాల పూర్తి పరిపాలనలో కూడా మరి ఈ స్థాయి సంవత్సరం మాత్రపు తెచ్చినటువంటి మరి ఎక్కడా కూడా సరిపోల్చడానికే వీల్లేదు. అలాంటిది 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని ఏదైతే ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో అది తప్పనిసరిగా నెరవేరుతుంది అనేటటువంటి ఒక స్పష్టత ఈ సంవత్సరం గడిచిన తర్వాత మనకి ప్రజలకి కలిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. నిన్న చూశాం, సింగపూర్ వెళ్ళారు ఆయన. 45,000 కోట్ల రూపాయలకి రాబోయేటటువంటి 4 సంవత్సరాల కాలంలో మొన్న 5 రోజులలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల కారణంగా ఈ 4 ఏళ్లలో 45,000 కోట్ల రూపాయలు వివిధ మరి పరిశ్రమలకి అలాగనే ఇతరత్ర ఈ యొక్క రాష్ట్రానికి రాబోతా ఉన్నాయి పెట్టుబడి అనేది మనం చూస్తే కనపడింది. అంటే ఆ రకంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాంటిది అక్కడక్కడ కొన్ని విపరీత పరిణామాలు సంభవిస్తూ ఉన్నాయి. అధికార యంత్రాంగం ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా భ్రష్టు పట్టిపోయినటువంటి ఆ యంత్రాంగంలో ఇంకా మరి చాలామంది మిగిలి ఉన్నారు. అవినీతి పరులు, అలాగనే ఇబ్బంది పెట్టేటటువంటి మరి ఆ యంత్రాంగం కొన్ని వ్యక్తులు కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. ఇలాంటిది ప్రభుత్వం ఎక్కడా కూడా వాళ్ళ పట్ల కఠినమైనటువంటి వైఖరి ఉంటుంది. ఎక్కడా కూడా ప్రజా ప్రయోజనాన్ని కాంక్షించి మరి వ్యతిరేకంగా కాంక్షించకుండా వ్యతిరేకంగా పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల్ని పట్ల ఎప్పటికీ కూడా నిఘా ఉంటుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడా కూడా పరిశ్రమల్ని గత కాలంలో బయటికి పంపినటువంటి ఆ స్వార్థ పరమైనటువంటి ఆ యొక్క విధానం కాకుండా ఈ రోజున ఎక్కడి నుంచైనా ఇక్కడ ఉండేటటువంటివే కాదు, బయట నుంచి కూడా మరి తెచ్చి పెట్టి సంపదని సృష్టించాలా అనేటటువంటి ఉద్దేశమే ఈ ప్రభుత్వానికి ఉంది అనేది తెలియజేస్తా ఉన్నా. ఇటీవల ఇక్కడ ఈ పారామౌంట్ ఇండస్ట్రీస్లో జరిగినటువంటి ఒక సంఘటన మా దృష్టికి వచ్చింది. దీని పట్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగస్తులకి వాళ్ళకి ఎలాంటి విపరీత పరిణామాలు ఉండవు. ప్రభుత్వం మరి పరిశ్రమల పట్ల, పెట్టుబడిదారుల పట్ల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా వారికి పనిచేస్తుంది అని వాళ్ళకి ధైర్యం చెప్పడం అనేది జరిగింది. ప్రభుత్వం ఎప్పటికీ కూడా మరి అభివృద్ధిని కాంక్షిస్తూ అందరి ప్రయోజనం ప్రభుత్వమే. అవినీతి పరుల ఆటల్ని తప్పనిసరిగా కట్టిస్తాం. గత కాలంలో జరిగినటువంటి అనేక